Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా ఇస్తూ, ప్రతిదినం బలపరుస్తూ, ఆధ్యాత్మికంగా మనల్ని నడిపిస్తున్న దేవుడు ఉదయకాల సమయమున మరొక వాగ్దానంతో తృప్తిపరిచేందుకు మన యొద్దకు వస్తూ ఉండగా, ప్రభు మనకి ఇచ్చిన ఈ దినమును బట్టి దేవుని స్తుతిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రార్థనతో వాక్యంతో ఈ దినాన్ని ప్రారంభించున్నారు కదా. అలాగూ దేవుని ముఖదర్శనం చేస్తూ మీరు వర్ధిల్లాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనముల నుండి, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును అని. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయాన్ని ఏ స్థితిలో నుండి ప్రారంభించినావు, ఏ పరిస్థితిని బట్టి ఈ దినమును కన్నీరు కార్చుచు, కలవరం చెందుచు, నిట్టూర్చుచు ఈ దినాన్ని ప్రారంభించినావు, ఏ నిందలు అవమానాలు అనుభవిస్తూ, అనేక రకాల నోటి మాటల ద్వారా కలుగు నొప్పిని అనుభవిస్తూ ఈ దినాన్ని నువ్వు దేవునితో ప్రారంభిస్తూ ఉన్నావు. ప్రభు నిన్ను చూచి ఉన్నాడు, నిన్ను ప్రేమించి నిన్ను నీపై కనికరము చూపి నిన్ను లేవనెత్తేందుకు, కృంగిన నీ స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలిపేందుకు ఈ ఉదయకాల సమయంలో తన మాటను వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోసేపు తన అన్నలందరి చేత దూషించబడినట్లుగా, ద్వేషించబడినట్లుగా, యోసేపు వారందరి చేత తృణీకరించబడినట్లుగా చూస్తాం. భయంకరమైన స్థితిలో యోసేపును దూషించుచు అక్కడి నుండి తన తండ్రి వద్ద తను ఉండకుండా ఐగుప్తు దేశానికి అమ్మివేసినప్పుడు ఐగుప్తులో కూడా ఫరో ఇంట అనేక రకాల మరి నిందలు, అవమానాలు, అనేక రకాలుగా హింసించబడ్డాడు, అనేక రకాలుగా శ్రమలు అనుభవించాడు. అయినప్పటికీ కూడా యోసేపు యథార్థతను చూశాడు దేవుడు. యోసేపును చూసి ప్రేమించిన దేవుడు యోసేపును ఆ దేశమందే మరి తగిన సమయంలో హెచ్చించినట్లుగా, ఉన్నతమైన స్థితిలో ఆశీర్వదించినట్లుగా చూస్తూ ఉంటాం. మరి ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, భయపడకు, ధైర్యం తెచ్చుకో. నోటి మాటల వల్ల కలుగు నొప్పి నీకు తగలకుండా ప్రభు నీ పట్ల సమస్తమైన కార్యాలు జరిగించి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టేందుకే, నిన్ను ఆయన నామమును బట్టి ఆయన స్తుతిస్తున్న నిన్ను ఘనపరిచేందుకే ప్రభు తన మాటను వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఉదయకాల సమయమున ఏ రకమైన అవసరతలు అక్కర్లు కలిగి ఉన్నావో, ఇరుకు ఇబ్బందిని, ఆర్థికము, అప్పుల సమస్య ఏదైనా ప్రభు తొలగించి ఉన్నతమైన స్థితిలో నిన్ను ఆశీర్వదించేందుకు తన మాటను వాగ్దానంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటను పట్టుకొని దేవుని సన్నిధిలో నమ్మికతో, విశ్వాసంతో ప్రార్థించు. ఈ వాగ్దానం ఈ దినమంతా నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడును గాక. మరి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీరు ఇచ్చిన వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. నోటి మాటల చేత కలుగు నొప్పి తగలకుండా ప్రతి బిడ్డను ప్రభు నీ రెక్కల నీడన చాటు చేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఎటువంటి నిందలైనను అవమానములైనను నీ బిడ్డల ఎడల తొలగిపోవును గాక. ఏ రకమైన దూషణ మాటలైనను అయ్యా బిడ్డలకు తగలకుండా ప్రభా నీ కంచె వారి చుట్టూ వేయబడును గాకని ప్రార్థిస్తున్నాను. నీ నామములో ప్రభా బిడ్డలని సన్నిధిలో మోకరిస్తూ ఉండగా ప్రభా అయ్యా ప్రతి విధమైన అవమానం నుండి బిడ్డలకు విడుదల కలుగును గాక. నీ నామంలో బిడ్డలు గొప్ప చేయబడుదురు గాక. నీ బిడ్డలకు విజయం కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. సహాయం దయచే వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. ప్రతి కుటుంబంలో నెమ్మది, సంతోషము, సమాధానం అనుగ్రహించు. ఎవరు అనారోగ్యంతో ఉన్నారు ఆరోగ్యం దయచి, హాస్పిటల్ పాలైన వారికి నార్మల్ రిపోర్ట్స్తో ప్రభు నీ సన్నిధిలో గంతులు వేస్తూ సాక్షులుగా నిలబడినట్లుగా సహాయం దయచేసి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా మీ బిడ్డలు వారు చేస్తున్న చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము వారికి తోడుగా ఉంచండి అయ్యా. సఫలపరచండి ప్రభు. చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటల్లో నీ సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అలాగే దేవానికి వందనాలు. ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో నీ గొప్ప కార్యము నీ బిడ్డల పట్ల జరుగును గాక. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారిని చుట్టూ కంచె వేయబడును గాక. యవ్వన బిడ్డల్ని కబంధస్తాల్లో బంధించి నీ కొరకు వాడుకోమని ప్రార్థిస్తున్నాను. చదువుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని జ్ఞానాత్మ బలంతో నింపండి. ఇహ పర సంబంధ దీవెనలు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి ప్రభా. అలాగే తండ్రి ఈ దినమున ప్రభా దైవజనులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారు చేస్తున్న పనిలోని పరిచర్యలో నీ హస్తము తోడే ఉంచి ప్రతి అవసరత అక్కర్లు తీర్చి మనసులో నోటి మాట వల్ల కలుగు నొప్పి తగలకుండా నీ కంచె వేసి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో వారిని నామములో దీవించి ఆశీర్వదించు ప్రభా. ఇదిగో నీ దీవెనలు వారిపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభా ఈ దినమున ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో ఈ దినమంతయు ఈ వాగ్దానం మీ పట్ల నెరవేర్చబడును గాక.